ఖమ్మం రెడ్డి సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు.
ఈరోజు మేము చాలా ధన్యుడు అనుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశంలో అంటే నాకు 62 సంవత్సరాలు వచ్చినాయి, రాజకీయంగా చూస్తూనే ఉన్నాం. జనరల్గా మనం రాజకీయ నాయకులు చూస్తే ఏముందంటే ఏ రాజకీయ నాయకుడికైనా అన్నీ అబద్ధాలు చెప్పాలా, 100 పెళ్లి చేసి 100 అబద్ధాలు చెప్పాలి పెళ్లి చేస్తారు చూసారా, 1000 అబద్ధాలు చెప్పి ఎలక్షన్ గెలవాలి. కానీ ఇంతవరకు నేను చూసిన వాళ్ళలో ఫస్ట్ వెంకటరమణారెడ్డి గారు చెప్పిన నిజాలు భారతదేశంలో ఏ ఎమ్మెల్యే చెప్పుండడు గెలిచిన వాళ్ళు. ఎందుకంటే ఆయన చెప్పిన దాంట్లో ఆయన చెప్పిన క్యారెక్టర్స్లో దాదాపు ఒక 30-40 మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలాంటి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు భారతదేశంలో ఉంటే పార్టీలకు అతీతంగా, నేను పార్టీలతో సంబంధం లేదండి, నేను ఒక్కటే మాట చెప్తాను. ఎందుకంటే కొంతమంది చెప్పారు మంచి ఏం చేసినా అది మంచి పార్టీ, దేశానికి ఎవరు మంచి చేస్తే వాళ్ళే మంచి పార్టీ. ఇక్కడ కొంతమంది వచ్చిన వాళ్ళు రకరకాలు ఉన్నారు పార్టీలు, నాకు తెలుసు. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారు చెప్పని నేను చెప్పాను ముందు, సరే వినోదరావు గారు వస్తారు తెలియదు మాకు. వెంకటరమణారెడ్డి గారిని కలవాలి అంటే ఒక డైనమిక్ లీడరు, ఒక ఎథిక్స్ ఉన్న లీడరు. ఎందుకంటే దీన్ని మేము గెలిచినప్పటినే ఇక్కడ బీజేపీలో ఒక అతన్ని అడిగా, బాబు నేను వెంకటరమణారెడ్డి గారితో రెండు మాటలు మాట్లాడాలని విషయం చెప్తాను, ఫోన్ నెంబర్ పెట్టమని ఆడ గ్రూప్లో చెప్పాను. నాకు ఎవరో పెట్టలా. ఎందుకంటే అండి నేను సరే మీరు రేవంత్ రెడ్డి గారి మీద గెలిచారా, కేసీఆర్ మీద గెలిచారా అని కాదు, ఈడ ఇంత ఎథిక్స్ ఉన్న మనిషి భారతదేశంలో ఎవరైనా ఉన్నారా? మనకి పార్టీకి సంబంధం లేదు. ఎందుకంటే మనం చూసాం, మేము రాజకీయ నాయకులు చూస్తున్నాం, ఎమ్మెల్యే చూస్తున్నాం. చెప్పాలంటే ఇంకో మనిషి పేరు చెప్పొచ్చు, మన వెంకటరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, మన మినిస్టర్ చేశారు ఖమ్మం జిల్లా. ఆయన ఎవరు పోయినా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఎన్నో పనులు చేసి పెట్టారు సార్. ఆయన ఏ పార్టీకి సంబంధం కాదు. రామిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసినంత సర్వీస్ ఈ జిల్లాలో పేదవాడికి మీరు అన్నారు చూసారా, ఒక్కరోజు కూడా ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోవాలా, ఒక ట్రాన్స్ఫర్ తీసుకోవాలా, ఒక పోస్టింగ్ తీసుకోవాలా, ఇంటికి పోతే 100 మందికి భోజనం పెట్టేవాడు. పార్టీతో సంబంధం లేదు. మీరు అన్నారు ఇక్కడ పార్టీలు కాదు ఎథిక్స్ అన్నారు. ఇలాంటి ఎథిక్స్ ఉన్న మనుషులు మనకి మోడీ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకెవరైనా కానీ నాకు తెలిసి మోడీ కంటే కూడా గొప్ప నేనే. ఎందుకంటే మోడీ కూడా చెప్పుంటాను తెలుగు, నాకు పార్టీతో సంబంధం లేదని చెప్పేది ఒకటే వ్యక్తిత్వం చెప్తున్నా. ఎందుకంటే ఇంత ఓపెన్గా చెప్పిన ఎమ్మెల్యే, ఇంత ఓపెన్గా చెప్పిన ఎంపీ ఎవరైనా కానీ మీకు రాజకీయ నాయకులు నేను ఫస్ట్ టైం నాకు ఊహ తెలిసిన కానీ ఒక వెంకటరమణ గారిని చూశాను. ఎందుకంటే నేను ఎలక్షన్ బిఫోర్ కూడా నేను గెలుస్తా నేను గెలుస్తా అని పేపర్లో రాసి చూసా సార్ దగ్గర చూసి, అయ్యో డబ్బు లేకుండా ఈ ప్రపంచం సార్ భారతదేశంలో భవిష్యత్తులో మీరు గెలిచారు కానీ 100 కోట్లు లేకపోతే ఎమ్మెల్యే గెలవడు, 200 కోట్లు లేకపోతే ఎంపీ గెలవడు సార్. నేను ఛాలెంజ్ చేసుకోండి. ఎందుకంటే ఇవాళ డబ్బు లేదు ఎవరు సార్, ఐదు నేను చెప్తున్నా సార్, ఉద్యోగస్తులు ఉన్నారు మన వాళ్ళు, పోస్టల్ వాళ్ళకి డబ్బులు అడుగుతారు. అపార్ట్మెంట్కి పోతే ఏమంటారు తెలుసా మీరు, మా అపార్ట్మెంట్లో లిఫ్ట్ సరిపోయి సార్, మాకు లిఫ్ట్కి ఇస్తే ఇస్తామంటారు. అలాంటి క్యారెక్టర్ ఉన్న ఈ దేశంలో మీలాంటి వ్యక్తి డబ్బులు పెట్టకుండా గెలిచిన వ్యక్తి ఎవరా అంటే నాకు తెలుసు అయితే మరి వేరే వాళ్ళకి ఏం తెలుసు, కానీ ఈ భారతదేశంలో ఒక్క వెంకటరమణారెడ్డి గారే. అది పార్టీలు చేశారు. నేను బీజేపీ అన్ను ఇంకో పార్టీ అన్ను, ఎందుకంటే మీరు చెప్పిన ఎథిక్స్ మీలాగా చెప్పిన ఎథిక్స్ మనం చూడాలి. కాబట్టి ఇక్కడ మేము మనం ఏమన్నా చూసారా, ప్రభాకర్ రెడ్డి గారు ఒకటి చెప్పారు, మిమ్మల్ని చూసి కలవాలని చూడాలని. మనం ఏమంటాం, కొంతమందిని ప్రపంచ దేశాల నుంచి మంచి ఎథిక్స్ ఉన్న క్యారెక్టర్ ఉన్న వాళ్ళు వస్తే మనం పోయి గుంపులు గుంపులుగా ఎప్పుడు చూద్దామా షేక్ చూద్దామని వస్తారు కొంతమంది. కానీ వాళ్ళు కరెక్ట్ చెప్తారు, వాళ్ళు ఎవరు మీకు కరెక్ట్ చెప్పరు, నిజాలు ఎవరు చెప్పరు. ఈ దేశంలో ఎట్లుందంటే అబద్ధాలు చెప్పేవాడికే రాజకీయం కానీ ఎథిక్స్ కానీ వాళ్ళకి అయ్యే ఉంటాయి. కానీ ఇంత నిజాలు చెప్పిన రాజకీయ నాయకులు అయితే నాకు తెలిసి అయితే ఎవరు లేరు సార్. మీ బీజేపీలో you are the great one person. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇంకో మాట అంటున్నా, మీరు నాకు చెప్పిన వాళ్ళు ఎవరున్నా మన బీజేపీలో ఉన్నారా? ఉంటే మీరు నాకు చెప్తే నేను గర్వపడతా. ఇలాంటి వాళ్ళు 115లో 50, 60 కానీ ఇలాంటి వాళ్ళు గెలుస్తుంటే మన బడ్జెట్ మొత్తం కూడా ప్రజల కోసం పేదల కోసం సంక్షేమం చేస్తే ప్రపంచ దేశాలు మొత్తం కూడా మనకే వస్తాయి. అదేవిధంగా భారతదేశం ఎంపీలాగా ఈయనలాగా చేస్తే 400 కాదు 350 వచ్చిన ఇలాంటి వాళ్ళు అయితే పార్లమెంట్లో బిల్లు పెట్టినా అసెంబ్లీలో బిల్లు పెట్టినా అవినీతికి వ్యతిరేకంగా, పక్షపాతానికి వ్యతిరేకంగా ఇలాంటి అన్నిటి మీద కూడా ఇలాంటి వాళ్ళు అపోజ్ చేస్తారు. ఎప్పుడు 10 మంది మంచి వాళ్ళలో ఇద్దరు చెడ్డవాళ్ళు ఉంటే మంచివాళ్ళు అవుతారు, 8 మంది చెడ్డవాళ్ళలో ఇద్దరు చెడ్డవాళ్ళు ఉంటే వీళ్ళు చెడ్డవాళ్ళు అయిపోతారు. అదేవిధంగా మనం ఖమ్మం జిల్లా మన జిల్లా కాకపోయినా కూడా వెంకటరమణారెడ్డి గారు మన జిల్లాకు వచ్చి, ఎందుకంటే చూసే భాగ్యం కలిగినందుకు నేను ఆర్టీఓ రిటైర్ అయినా నన్ను ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు, సంఘం రెడ్డి సంఘం అంటే రెడ్డి సంఘం కాదు ఏమో సార్, మీరు అన్నట్టు కులాలకు మధ్యలో మతం అన్నారు చూసారా, కులం కాదు మతం కాదు ఏది కాదు, ఎక్కడ మంచి చేస్తే వాళ్ళే మంచోళ్ళు. ఇలా వెంకటరమణారెడ్డి గారి ప్లేస్లో ఒక బీసీ ఉన్నా ఒక ఎస్సీ ఉన్నా ఎస్టీ ఉన్నా కూడా వాళ్ళ కాళ్ళకి దండం పెట్టవచ్చు, ఎందుకంటే that is ethics మనకు కావాల్సింది. ఇలా దేవుడు ఎవరో తెలుసా, ఏ కులం తెలుసా మనకు తెలియదు కదా. అదేవిధంగా ఇలాంటి వ్యక్తులు మనకు కావాలి, ఈ దేశానికి ఇలాంటి వ్యక్తులు కావాలి. మీరు చెప్పండి సార్, మీరు విలేజ్లో గారు ఎంపీగా నిలబడతారు, మీరు ఎంపీలకు చెప్పండి, ఇలా మాట్లాడమని ఓపెన్గా చెప్పండి. ఇలా ఓపెన్గా ఇలా ఏ రాజకీయ నాయకుడు ఇట్లా ఓపెన్గా మాట్లాడితే గెలిచినప్పుడు దేశం కాదు రాష్ట్రం కాదు ఏదైనా బాగుపడదు సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభాకర్ రెడ్డి గారికి, అంటే వెంకటరమణారెడ్డి గారిని చూసే భాగ్యం వారి మనకి కల్పించినందుకు నేను సరే, నేను పొలిటికల్ మాట్లాడకూడదు, నేను వినోదరావు గారు కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా సార్. నాకు ఇది మీరందరూ కూడా ఈ ఖమ్మం జిల్లా ఈయన అడుగు పెట్టినందుకు, వెంకటరమణారెడ్డి గారు అడుగు పెట్టినందుకు నేను చెప్తున్నాను, మళ్ళీ ఇంకా వేరే పార్టీ వాళ్ళు ఇంకో రకంగా అనుకోవచ్చు, కానీ ఆయన మంచి మనసులో అడుగు పెడితే అది కూడా పుణ్యం అయిపోతుంది. అదేవిధంగా వారికి భగవంతుడు 100 సంవత్సరాలు ఆయుష్ కల్పించి ఆరోగ్యంగా ఉండి ప్రజాసేవ చేసి ఈ దేశంలో ఒక మంచి లీడర్గా మన వెంకటరమణారెడ్డి గారు లాగా భారతదేశంలో ఉన్న ఇతర వాళ్ళు కూడా ఇగో ఇలాంటి వెంకటరమణారెడ్డి గారు మన రాష్ట్రంలో కూడా ఉండాలి, మన దేశంలో ఉండాలి, మన ఎంపీ కావాలి, ఎమ్మెల్యే కావాలనే విధంగా ప్రచారం కావాలని, అది మోడీ గారి ద్వారా ప్రభాకర్ రెడ్డి గారు నేను చెప్పకూడదు అన్నమాట, మీరు చెప్పండి, రాష్ట్ర హైకమాండ్ చెప్పండి, మా వెంకటరమణారెడ్డి గారి గురించి చెప్పారు, దేశంలో ఇలా జరగాలని చెప్పండి, అప్పుడు బాగుంటుంది కాబట్టి దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుసుకునేస్తూ వెంకటరమణారెడ్డి గారు కూడా మళ్ళొకసారి ఆయుష్ మంచిగా భగవంతుడు ఇవ్వాలి. ఆయన ఎంపీగా ఉండేప్పుడే భవిష్యత్తులో రాష్ట్ర దేశ మంత్రిగా, సెంట్రల్ మినిస్టర్గా ఎదిగి ఆయన ఎథిక్స్ చెప్పాలని చెప్తున్నాను.